ఈరోజు గడప గడపకు బీసీ వాదం అనే కార్యక్రమంలో భాగంగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం నాయకులు చిత్తూరు జిల్లాకి రావడం జరిగింది. అందులో భాగంగా ఉదయంన అన్ని న్యూస్ పేపర్లో గడప గడపకు బీసీ వాదం అనే పాంప్లెట్ని పెట్టాలని చెప్పి పెట్టి ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ని చేరవేయాలని చెప్పి ఈరోజు చిత్తూరు జిల్లాలోని గాంధీ సర్కిల్లో న్యూస్ పేపర్స్ అమ్మే చోటకి, పాంప్లెట్లు పెట్టే చోటుకి ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం నాయకులు రావడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు ఏజెంట్లు క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ బీసీ వాద పాంప్లెట్ని మేము పేపర్లో పెట్టి ఇంటికి చేరవేయలేము. ఒకవేళ ఇంటికి చేరవేస్తే ఈ ఆంధ్రజ్యోతి యాజమాన్యము, ఈనాడు యాజమాన్యము, సాక్షి యాజమాన్యము మమ్మల్ని ఏజెంట్గా తీయేస్తారు సార్, ప్లీజ్ మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయండి అని అక్కడ ఉన్నటువంటి బీసీ ఏజెంట్లు, ఎస్సీ ఏజెంట్లు, ఎస్టీ ఏజెంట్లు, మైనార్టీ ఏజెంట్లు, సంబంధిత వ్యక్తులు మమ్మల్ని అడగడం జరిగింది. కావున ఈరోజు నేను రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా రాష్ట్ర బీసీ ప్రజలందరికీ, అదేవిధంగా బీసీ ఉద్యోగస్తులందరికీ, బీసీ యువతకి, బీసీ విద్యార్థులకి, బీసీ మేధావులకి, బీసీ కుల సంఘ నాయకులకి అందరికీ తెలియజేస్తున్నాను. చూడండి, మీరందరూ బాగా ఆలోచించండి. సాక్షి పేపరు మనది కాదు, ఆంధ్రజ్యోతి పేపరు మనది కాదు, ఈనాడు పేపరు మనది కాదు. నిజంగా ఆ పేపర్లో బీసీల పట్ల ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉంటే, నిజంగా బీసీలు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకు కూడా న్యాయం చేయాలి అనే ఉద్దేశం వాళ్ళకుంటే, ఆలోచన వాళ్ళకుంటే, ఈ గడప గడపకు బీసీ వాదం అనే పోస్టర్ని ఆ పేపర్లో పెట్టించేవాళ్ళు. పేపర్లో పెట్టించి ప్రజలని, బీసీ ప్రజలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ నిజంగా బీసీలకి ఇంత అన్యాయం జరుగుతుందా అని ఆలోచింపచేస్తారని ఈరోజు వాళ్ళు వివక్ష చూపించి ఈ పాంప్లెట్ని సాక్షి పేపర్, ఆంధ్రజ్యోతి పేపర్, ఈనాడు పేపర్లో పెట్టనీయకుండా చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ ఉప్పన నాగేశ్వరరావు, జాతీయ అధ్యక్షులు, ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం.